ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడంలో కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఎస్కటాలజీ అంటారు. ఏంటి ఎస్కటాలజీ అని అంటే ఈ అంత్యకాల సంభవాలను అధ్యయనము చేసే ఆ అంశాన్ని బిబ్లికల్ లాంగ్వేజ్ లేకపోతే థియలాజికల్ లాంగ్వేజ్ లో ఈ అంశాన్ని ఎస్కటాలజీ అంటారు. ఎస్కటాలజీ అంటే అంత్యకాల సంభవాలను గురించిన విషయాలను అధ్యయనం చేయుట, a study of end time events. So ఈ ఎస్కటాలజీలో ప్రకటన గ్రంథం గురించి లేకపోతే ఈ రెండవ రాకడ గురించి, అంత్యకాల సంభవాలను గురించి ప్రపంచ క్రైస్తవ సమాజంలో there are four arguments లేకపోతే నాలుగు అభిప్రాయాలు ఉన్నాయి. మొన్న మన ట్రినిటీ చెప్పుకున్నప్పుడు ప్రపంచంలో వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయని చెప్పిన విధానంలోనే ఇప్పుడు కూడా దీని మీద కూడా నేను ముందే చెప్పాను, ఏదైనా ఒక అంశాన్ని మనం డీల్ చేస్తున్నప్పుడు the complete clarity, సంపూర్ణమైన ఆ వివరణ, ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తామని కూడా మీకు తెలియచేయడం జరిగింది. కాబట్టి ప్రకటన గ్రంథం మీద ప్రపంచ క్రైస్తవులలో నాలుగు అభిప్రాయాలు ఉన్నాయి. మన చుట్టూన్న క్రైస్తవులందరూ ప్రకటన గ్రంథం ఒకే విధానంలో నమ్మడం లేదు, ఒకే వ్యూలో విశ్వసించడం లేదు. There are different views. కొంతమంది ఇలా నమ్ముతారు, కొంతమంది అలా నమ్ముతారు, కొంతమంది ఇలా నమ్ముతారు. సో ఏమిటంటే వాటిని నాలుగు విధాలుగా డివైడ్ చేశారు బిబ్లికల్ స్కాలర్స్, లేకపోతే థియలాజికల్ గా ఫోర్ వ్యూస్ ఉన్నాయి. ఏమిటి ఫోర్ వ్యూస్ అంటే, ఒకదాన్ని ప్రీటరిజం అంటారు. Preterism, this the first view, అంటే మొదటి అభిప్రాయం. మొదటి అభిప్రాయం అంటే మొదట వచ్చిన అభిప్రాయం అని కాదు. సో మొదటిది అంటే లిస్ట్ లో చెప్తున్నాను కాబట్టి ప్రీటరిజం అనే ఒక వ్యూ ఉంది. రెండవదిగా హిస్టారికల్ వ్యూ అని ఉంది, హిస్టారికల్ వ్యూ అంటారు. మూడవదిగా స్పిరిచువల్ వ్యూ అంటారు, స్పిరిచువల్ వ్యూ అంటారు. నాలుగవదిగా ఫ్యూచరిజం అంటారు. ప్రీటరిజం, హిస్టారికలిజం, స్పిరిచువలిజం, ఫ్యూచరిజం. ఏమిటి నాలుగు అని అంటే, ప్రకటన గ్రంథంలో ఉన్న సంభవాలు ఉన్నాయి కదా, ఆ సంభవాలు ఇంతకు ముందే నెరవేరిపోయాయి. ఇప్పుడున్న మనం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఉన్న క్రైస్తవ సంఘానికి ప్రకటన గ్రంథ సంభవాలతో సంబంధం లేదు, ఇవి ఆల్రెడీ ఎప్పుడో గతంలో నెరవేరిపోయాయి అని నమ్ముతారు ప్రీటరిజం వారు. ప్రీటరిజం అంటే ఇది ఒక లాటిన్ పదం, ప్రీటర్, ప్రీటరిజం అని అంటే గతవాదం అని అర్థం. గతవాదం అంటే పాస్ట్ టెన్స్. సో గతంలో జరిగిపోయినవి అని వీరి యొక్క అభిప్రాయం. ఏడి సెవెంటీలో యెరూషలేం దేవాలయం కూలిపోయినప్పుడు అప్పుడే నెరవేరిపోయి కొన్ని విషయాలు, ఆ తర్వాత చాలా చాలా నెరవేరిపోయి, ఇప్పుడైతే కేవలం యేసుక్రీస్తు రెండవ రాకడ మాత్రమే ఉన్నాయి, మిగిలిన అన్ని నెరవేరిపోయాయి అని నమ్ముతారు ప్రీటరిజం వారు. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక సేవకుడు ప్రకటన గ్రంథ సంభవాలు ఆల్రెడీ నెరవేరిపోయాయి, ఆ అబద్ధ క్రీస్తు ఆల్రెడీ వచ్చేసాడు, ఆ నీరో ఇప్పుడు కాదు ఎప్పుడుదో అని ఎవరైనా మాట్లాడుతుంటే మీరు గుర్తుపట్టండి, they are teaching the preterism. వారు నమ్మేది ప్రీటరిజం. సో మీరు గుర్తుపట్టాలి, ఒకరి యొక్క బోధ వినగానే మీకు అర్థమైపోవాలి, ఓహో వీళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని. అప్పుడు మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఈనాడు మన తెలుగు రాష్ట్రాలలో కూడా కొంతమంది ప్రీటరిజాన్ని బోధిస్తున్నారు. పుచ్చిపోయిన ప్రీటరిజం ఇది. ప్రీటరిజం అనేది it is a false theory. So preterism ఎప్పుడు వచ్చిందో, ఎలా వచ్చిందో దాని మీద కూడా చాలా స్టడీ చేయడం జరిగింది. ప్రభు చిత్తం అయితే ప్రీటరిజం మీద కంప్లీట్ గా మనం ధ్యానం చేద్దాం. ఇంకా రెండో వ్యూ ఏమిటంటే హిస్టారికలిజం. దీన్ని అంతగా చాలా మంది నమ్మరు, కానీ కొంతమంది దీన్ని నమ్మేవారు ఉన్నారు. దీన్ని చారిత్రకవాదము అంటే చారిత్రాత్మకవాదం లేకపోతే చారిత్రకవాదం. దీని ప్రకారం వాళ్ళు ఏం నమ్ముతారంటే ఇవి ఏదో భవిష్యత్తులో ఒకానొక కాలంలో జరిగేవి ఏం కాదు, సంఘ చరిత్ర అంతా జరుగుతూనే ఉంటది, మంచికి చెడుకి యుద్ధము చరిత్రలు అలా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆ ఈవెంట్స్ ని దేవుడు ముందు చెప్పాడు, అవి చరిత్రలో నెరవేరుతున్న రెండు వేల సంవత్సరాలుగా ఇవి నెరవేరుతూనే ఉన్నాయి అని అంటారు. హిస్టారికల్ వ్యూ నమ్మేవారు చరిత్రలో ఇవి నెరవేరుతూనే ఉన్నాయి అని అంటారు. ఇంకా మూడవదిగా స్పిరిచువలిజం. ఈ స్పిరిచువలిజం వారు ఏమంటారంటే అసలు ప్రకటన గ్రంథం అనేది చరిత్రలో నెరవేరేది లేకపోతే భవిష్యత్తులో నెరవేరేది కాదు, ఇవన్నీ ఒక ఆత్మీయ కోణంలో ఒక విశ్వాసికి ఆధ్యాత్మికంగా పోరాటం ఉంటుంది. ఆ స్పిరిచువల్ వార్ఫేర్ ని ఎక్స్పోజ్ చేయడానికి, వివరించడానికి ప్రకటన గ్రంథంలో సింబాలికల్ గా సింబాలిక్ గా దేవుడు రాయించాడు. కాబట్టి ఇది ఒక ఆత్మీయవాదము, ఇది ఒక ఆత్మీయ భాషలో నెరవేరేవి అంతే కానీ ఫిజికల్ గా ఇవేం నెరవేరవు అని నమ్ముతారు స్పిరిచువలిజం అనే వాదాన్ని నమ్మేవారు, లేకపోతే ఆత్మీయవాదం అంటారు. వీళ్ళు కూడా ప్రపంచంలో ఉన్నారు క్రైస్తవులలో, సేవకులు, స్కాలర్స్ కూడా ఉన్నారు. కొంతమంది ప్రీటరిజం కి సంబంధించిన వారు, కొంతమంది హిస్టారికలిజం, కొంతమంది స్పిరిచువలిజం అని నమ్ముతారు. ఇంకా నాలుగోది ఫోర్త్ వ్యూ ఏంటంటే ఫ్యూచరిజం. సో ఫ్యూచరిజం అంటే అర్థం ఏమిటంటే వీళ్ళు ఏమి నమ్ముతారంటే ప్రకటన గ్రంథంలో ఉన్న సంభవాలన్నీ ఇవన్నీ భవిష్యత్తులో ఒకానొక కాల పరిధిలో నెరవేరబోతున్నాయి అని నమ్ముతారు. భవిష్యత్తులో ఒకనొక కాల పరిధి అంటే ఒక టైం ఫ్రేమ్ వస్తుంది, ఆ టైంలోనే ఈ ప్రకటన గ్రంథ సంభవాలన్నీ సంభవిస్తాయి, నెరవేరుతాయి. సో ఇవి భవిష్యత్తు సంగతులు, ఇప్పుడు జరగలేదు, ఇంతకు ముందు జరగలేదు, భవిష్యత్తులో మాత్రం జరగబోతున్నాయి అని నమ్ముతారు ఫ్యూచరిజం అనే వాదంలో ఉన్నవారు. అంటే ఇప్పుడు ఎవరైనా ప్రకటన గ్రంథం సంభవాలు భవిష్యత్తులో జరుగుతాయి, ఫలానా టైంలో జరుగుతాయి, అబద్ధ క్రీస్తు వస్తాడు, సో మూడో దేవాలయం నిర్మించబడుతుంది, లేకపోతే ఇవి జరగబోతుంది, శ్రమలు రాబోతున్నాయి అని ఎవరైనా ఇలా మాట్లాడుతుంటే వారు దేనికి సంబంధించిన వారు అంటే వారు ఫ్యూచరిజంలో ఉన్నవారు, ఫ్యూచరిజానికి సంబంధించిన వారు. ఇప్పుడు మనం నేర్చుకోబోయేది కూడా ఫ్యూచరిజమే. ఎందుకనంటే ఫ్యూచరిజమే వాక్యానుసారమైనది. ప్రీటరిజము అనేది వాక్యానుసారం కాదు. హిస్టారికలిజం అనేది కూడా అవి వాక్యానుసారం అంటే అప్పుడప్పుడు చరిత్రలో మామూలుగా నెరవేరే, కానీ కంప్లీట్ నెరవేర్పులు మాత్రం ఫ్యూచర్ లోనే జరుగుతాయి. కాబట్టి స్పిరిచువలిజం కూడా ఆత్మీయంగా కూడా దీన్ని అర్థం చేసుకోవచ్చు. బైబిల్ ఉన్న ప్రతి వచనాన్ని మనము స్పిరిచువలైజ్ చేసుకోవచ్చు. కాబట్టి స్పిరిచువలిజం కూడా నమ్మచ్చు. కానీ మరీ మరీ మనం చెప్పుకోవాలి, ఇవన్నీ మాత్రం భవిష్యత్తులో ఒకానొక కాలఘట్టంలో నెరవేరబోయే సంగతులు. కాబట్టి ప్రకటన గ్రంథ విషయంలో ఫ్యూచరిజమే సత్యమైనది. ప్రీటరిజం వారు చెప్పినట్లుగా కొన్ని సంగతులు ఒక సాదృశ్య భాషలో నెరవేరే, దానిని బట్టి ప్రీటరిజాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చు కొంతవరకే. కానీ భవిష్యత్తులో నెరవేరవు అని ప్రీటరిజం వారు అంటారు కాబట్టి దాన్ని మనం కొట్టివేస్తున్నాం. కాబట్టి ఏం జరగబోతుందంటే ప్రకటన గ్రంథంలో ఉన్న సంభవాలన్నీ భవిష్యత్తులో జరగబోయే విషయాలు. అందుచేతనే దీనిని ఫ్యూచరిజం వాదం అంటారు. సో మనం ఇప్పుడు నమ్ముతుంది అదే. అయితే ఫ్యూచరిజం రైటా ప్రీటరిజం రైటా అనేది మనకు డిస్కషన్ కాదు కాబట్టి నేను ఇప్పుడు ఆ అంశంలోనికి వెళ్ళడం లేదు. ఫ్యూచరిజం ఎందుకు రైటు, ప్రీటరిజం ఎందుకు తప్పు అనేది మరలా అదొక అంశం, అదొక చర్చనీయ అంశం, అది మరొక సబ్జెక్ట్ లోకి మనం తీసుకుని వెళ్తాం. దాని ప్రకారం మనం డిస్కస్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు.